సంగెం మండలం నల్లబెల్లి మొండ్రాయి మధ్య are and B road పనులు జరుగుతుండగా నిర్మిస్తున్న కల్వర్ట్ల కోసం నార్లవాయి క్రాస్ వద్ద తాత్కాలికంగా నిర్మించిన రోడ్డును భారీ వర్షాలతో కొట్టుకుపోయి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. సమాచారం తెలుసుకున్న ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అక్కడికి వచ్చి సందర్శించారు. అక్కడి నుండి రాకపోకలకు ఇబ్బంది రాకుండా వెంటనే పైపులు వేసి తాత్కాలిక రోడ్డును నిర్మించాలని, కల్వర్ట్ల నిర్మాణం పూర్తి చేసి రోడ్డు పనులు పూర్తి చేయాలని, అలాగే కాట్రపల్లి, వెంకటాపురం గ్రామాల మధ్య రోడ్డు తెగిన రాకపోకలు అంతరాయం ఏర్పడినట్లు తన దృష్టికి వచ్చిందని, వెంటనే రోడ్డు పనులు చేపట్టి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని సంబంధిత కాంట్రాక్టర్లకు, అధికారులకు ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఫోన్ చేసి ఆదేశించారు.